స్థానిక వేల్పుల వీధిలో వెలిసిన శ్రీ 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 అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానంలో కొలువైయున్న అన్నపూర్ణాదేవికి భక్తులు ప్రముఖ న్యాయవాది మోటూరి విశ్వేశ్వరరావు వెంకట పద్మలత దంపతులు వెండి ఆభరణాలు భక్తి తత్పరతతో సమర్పించారు.
శుక్రవారం ఉదయం శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం వంశ పారంపర్య ధర్మకర్త తాటికొండ కామేశ్వరరావు అలియాస్ కాంబాబు, కార్యనిర్వహణాధికారి బి మురళీకృష్ణ, డైరెక్టర్ బుద్ధ కిరణ్ పర్యవేక్షణలో మోటూరి విశ్వేశ్వరరావు వెంకట పద్మలత, కుమారుడు శ్రీనివాసులు, కోడలు లక్ష్మీరాజ్ మాధురి, కుమార్తె తిరుమల, అల్లుడు వెంకటేష్ సమేతంగా వెండి ఆభరణాలను అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరావు దంపతులు మాట్లాడుతూ భక్తుల కొంగు బంగారమై ఆ పరమేశ్వరునికి సైతం అన్నప్రసాదాన్ని సమర్పించిన అమ్మలగన్న అమ్మ అన్నపూర్ణాదేవికి వెండి కన్నులు, రెప్పలు, బొట్టు, గరిట మొదలగు వెండి ఆభరణాలు సమర్పించామన్నారు. ఆ పరమేశ్వరుడు అన్నపూర్ణాదేవిల కృపా కటాక్షాల వీక్షణలు అందరికీ అందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు విస్సుబాబు, మచ్చలింగం బాబు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవస్థాన అర్చకులు విశ్వేశ్వర కుమార్ శర్మ మాట్లాడుతుంది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు ఐదు రోజులు పాంచరాత్రి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం, అలాగే ఎనిమిదవ తేదీని ఆదివారం నాడు సదస్యము, అలాగే మరుసటి రోజు తొమ్మిదో తేదీని నాగవెల్లి సేవ, పదవ తేదీని చోరోత్సవము, గ్రా చోరోత్సవం అనగా గ్రామోత్సవం కూడా ఉన్నారు. అలాగే పదకొండవ తేదీ నాడు అమ్మవారి విశ్వేశ్వర స్వామి వారి పుష్పాంజలి కార్యక్రమం జరుగుతున్నది. ఇది ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిన ప్రారంభమై పాడ్యంతో ముగుస్తుంది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఈసారి మోటూరి విశ్వేశ్వర కుమార్ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి రజత కిరీటము, హస్తము, గరిటె, కళ్ళు కళ్ళు నేత్రములు, రెప్పలు కొత్తగా చేయించి ఈవేళ ప్రారంభం జరిగింది. వారికి వారి కుటుంబానికి అందరికీ కూడా ఈ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరుతున్నాను.